యువతరాన్ని ప్రోత్సహించడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్నారని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా తెలిపారు. ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తాఫా కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నూరి ఫాతిమా మాట్లాడారు. దేశం అంతా AndhraPradesh వైపు చూసే విధంగా జగన్ పాలన కొనసాగుతుందని, నియోజకవర్గంలోని యువతీ యువకులు పెద్ద ఎత్తున ఈ పోటీల్లో పాల్గొని ప్రతిభని ప్రపంచానికి పరిచయం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఆడుదాం ఆంధ్ర, ఆడిద్దాం ఆంధ్ర. మరి ఇరవై ఆరో తారీఖు నుంచి మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫిజికల్ ఫిట్నెస్ అలాగే వాళ్ళ టాలెంట్ బయటికి తీసుకొని రావాలనే ఉద్దేశంతో దాదాపుగా ఫైవ్ స్పోర్ట్స్కి మరి ప్రాధాన్యత ఇచ్చి cricket, volleyball, badminton, kho kho, kabaddi మరి ఈ స్పోర్ట్స్లో వాళ్ళ నైపుణ్యాన్ని ప్రతి ఒక్కళ్ళు ఎన్రోల్ చేసుకునే విధంగా ఎన్రోల్మెంట్ జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఆధార్ లింక్ చేసి ప్రతి ఒక్కరి సచివాలయంలో దాదాపు ఒక్కొక్క సచివాలయం నుంచి రెండు వందల యాభై మందిని మరి తీసుకోవడం జరిగింది. అక్కడ ఏ స్పోర్ట్స్లో అంటే బేసిక్గా టూ స్పోర్ట్స్లో వాళ్ళు యాక్టివేట్ చేయొచ్చు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క కోచెస్కి అందరికీ అక్కడ మానిటర్ చేయడానికి, మానిటరింగ్ చేయడానికి. మరి మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఇలాంటి కార్యక్రమం దేశంలోనే ఎక్కడా తీసుకొని రాలేదు. ఎందుకంటే ఏ మార్పు తీసుకొని వచ్చే రావాలన్నా కూడా జగనన్న వల్లే. ఎందుకంటే మీరు చూసుకుంటే జగనన్న ఆరోగ్య సురక్ష అనేది స్టేట్ వేరే స్టేట్స్ అన్నీ మన వైపు చూస్తున్నాయి అంటే ప్రా ప్రజలకి జగనన్న ఇస్తున్న ప్రాధాన్యత పేదవాళ్ళకి. అదేవిధంగా అందరూ వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొని రావాలంటే ఏదైనా అకాడమీలో జాయిన్ అవ్వాలి, లేకపోతే వాళ్ళంతటి వాళ్ళ టాలెంట్ బయటికి రావాలి, వేరే చోట చే స్పోర్ట్స్ మీద వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉన్నా కూడా బయటికి రాలేకపోయిన వాళ్ళకి కూడా ఈరోజు జగనన్న ప్రోత్సహించి జ మరి ఈరోజు మీరు చూసుకుంటే ఈ కార్యక్రమంలో ఆడుదాం ఆంధ్ర మరి మా పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్రోల్ చేసుకున్నందుకు, అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉంటాయి. స్పాట్గా మీరు కూడా అక్కడ ఎవరైనా ఆడాలనుకుంటే ఆడొచ్చు. వాళ్ళ టాలెంట్ మనకి మా సచివాలయం వైజ్, మండల్ వైజ్, దాని తర్వాత డిస్టిక్ వైజ్, దాని తర్వాత స్టేట్ వైడ్ అనేది ప్రతి ఒక్కటి. దాని తర్వాత అక్కడ టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఏపీ గవర్నమెంట్ వాళ్ళందరికీ మంచి ట్రైనింగ్ ఇస్తుంది. దాని తర్వాత ఇంటర్నేషనల్ వైడ్, నేషనల్ వైడ్ వెళ్ళే విధంగా కూడా ప్రోత్సహిస్తుంది. జగనన్న లక్ష్యం ఒకటే, వాళ్ళు ఉన్న నైపుణ్యత బయటికి రావాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపెంట్స్ ఉండాలి, చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఆడుదాం అనే ఆంధ్ర అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన Guntur లో మీరు చూసుకుంటే ప్రతి ఒక్క చోట కూడా ఎన్రోల్మెంట్ అవడం జరిగింది. స్పాట్ ఎన్రోల్మెంట్ కూడా చేసుకోవడానికి ఉత్సాహంగా మరి యూత్ అంతా బయటకు వస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలోనే కోటి ఇరవై ఒక లక్ష మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలు ఐదు లక్షల ఐదు లక్ష ఇరవై యాభై రెండు లక్షల మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అక్కడే కనిపిస్తుంది ఎంత ఉత్సాహంగా ఉన్నారో ప్రజలు. వాళ్ళు వాళ్ళ నైపుణ్య నైపుణ్యాన్ని బయటికి తీసుకొని రావడానికి ఆడుదాం ఆంధ్ర ఆడిద్దాం ఆంధ్ర. మరి దీంట్లో బ్రాండ్ అంబాసిడర్స్ ప్రతి ఒక్క క్రికెటర్ పివి సింధు గారు ఉన్నారు బ్యాడ్మింటన్, అలాగే శ్రీకాంత్ గారు ఉన్నారు, అలాగే అంబటి రాయుడు గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు కూడా ఎందుకంటే ప్రోత్సహిస్తున్నారు యువతరం బయటికి రావాలి, ఆడాలి, వాళ్ళకు కూడా వాళ్ళ టాలెంట్ బయటికి తీసుకొని రావాలని. మరి నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. స్పాట్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, స్పాట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడుదాం, మన AndhraPradesh ని ఆడిద్దాం. Thank you.